ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరవుడి యొక్క కృప కటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ భంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు శనివారం శని త్రయోదశి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. వీళ్ళకు పూర్తిగా అష్టమ స్థానం సరి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి శని త్రయోదశి, ఆదివారం అమావాస్య. రాశిలోనే కుజుడు ఉండడం వలన దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. తృతీయంలో కేతు ఉండడం వలన తల్లిదండ్రులతో గురువులతో వివాదాలు వద్దు. అలాగే భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూట సంచార స్థితి ఉండడం వలన వీలైతే ఒక ప్రేమికులు, భార్యాభర్తలు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారితో తెగదంపులు చేసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే అన్నిటికన్నా పదునైనటువంటిది మాట పదునైంది అంటూ ఉంటారు. కనుక తెలిసో తెలియకో వాళ్ళు మాట్లాడినా, ఆవేశపడి నువ్వు మాట్లాడినా జరిగే అనర్థం మీకే. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, నదీ స్నానము, దేవతారాధనలో పాల్గొనడం వల్ల సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగనే ఏడాది తర్వాత రాజ్యస్థానంలో రవి సంచారం చేయడం, అలాగనే ఏకాదశ స్థానంలో 12 సంవత్సరాల తర్వాత అంటే ఇక చివరార్థం దేవగురు బృహస్పతి కూడా మళ్ళీ మారబోతున్నాడు కనుక దేవగురు బృహస్పతి ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన, శ్రీ మేధా దక్షిణమూర్తి స్వామి యొక్క స్మరణ మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని, యోగాన్ని ఇవ్వబోతుందని చెప్పి కూడా మీరు గమనించాలి. ఇలాంటి కాల సమయంలో శనివారం పూట శనిత్రయోదశి పూజా కార్యక్రమం పాల్గొనడం, ఆదివారం పూట పునర్వసు నక్షత్ర జాతకులు గుమ్మడికాయలో పసుపును వేసి పచ్చకర్పూరాన్ని వేసి దిష్టి తీయించుకొని బయటపడేయడం వలన ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా రుణ రోగ శత్రు సమస్యలు తొలగిపోతాయి. పుష్యమీ నక్షత్ర జాతకులు అందులో నల్లటి కుంకుమను, నల్లటి వంకాయను, కాటుకను అందులో వేసి, అంటే నల్లటి నీటిని వేసి దిష్టి తీయించుకోవడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగనే ఆశ్లేష నక్షత్ర జాతకులు ఆకుపచ్చ రంగు కలిగినటువంటి పొడిని వేయడం, లేకుంటే నవధాన్యాలను అందులో వేసి దిష్టి దించుకోవడం వలన బుద్ధి, జ్ఞానము, ఆయురారోగ్యము అంతను కూడా కర్కాటక రాశి వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము, శనివారం రోజు శనిత్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్యా అనగా, శనిరాహుల సంచార స్థితి మీనరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవానుని దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి. అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లేడి యొక్క వృక్షము. తెల్ల జిల్లేడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో, వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో, ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లేడి యొక్క వేరును తీసుకుని వచ్చి బాగా కడిగి సింధూరం పూసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే 7 తరాలకు అద్భుత రాజకీయ, విద్య, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి. కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి, మన వాహనాలకి, ఫ్యాక్టరీలకు, కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో, ఒక నిమ్మకాయతో, ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి. ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు పైన వారి యొక్క జాతకరీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేం కలుపుకోవాలి, ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు. అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు. కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ అక్షయ పాత్రతో పాటు ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి 20 రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్ర అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్ని కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా బర్తులు లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ యొక్క పేర్లు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు, రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయే అడ్డంకులు ముందే తెలుసుకుందాం, వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం, ఆ కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందుదాం, అందరము బాగుందాం, అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం.
ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రారబ్ధమాస చైత్రమాస భానువాసరే అమావాస్యతిథి పర్వకాల సమయే సర్వత్ర శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తిం శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.